నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 23వ division Padaripalli urban health centre నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలలో పాల్గొన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాస్పిటల్లో రోగులకు పండ్లు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రోజు మనందరికీ ఎంతో ఆనందకరమైన రోజు అని, మన ప్రియతమ యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదినం సందర్భంగా వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు మన్నెం పెంచలనాయుడు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షుడు అరవ శ్రీనివాసులు, కో క్లస్టర్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర, 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి, 23వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు మేకల మధు, టీడీపీ నాయకులు పామూరు సుధాకర్ రెడ్డి, పాతపాటి పుల్లారెడ్డి, చల్లా సుబ్బన్న, బాపూజీ, మల్లికార్జున్ రెడ్డి, శికారి భాస్కర్, రామకృష్ణ, శివ, రబ్బాని, మురళీరెడ్డి, గోపాల్ రెడ్డి, నరసింహారెడ్డి, నాగిరెడ్డి, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కేశవులు, శివ, కృష్ణ, కార్తిక్, శివకుమార్, రమణయ్య, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత, గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో హంగులు ఆర్భాటాలు లేకుండా సామాజిక సేవా మార్గం ద్వారా పేదవారి అందరికి కూడా వస్త్రాలు, అదేవిధంగా పళ్ళు, వివిధ రకాల సేవా కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు 23వ డివిజన్లో ఈ కార్యక్రమం శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు, డివిజన్ అధ్యక్షులు మధు గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ పుల్లారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, మిగతా చాలా ఇక్కడికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ గంగాధర్ గారు అందరి సమక్షంలో ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. యువనేత నారా లోకేష్ గారు గత ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదిరించి యువగళం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సామాన్య గళాన్ని యువగళంగా మార్చి ప్రజలకు ఒక భరోసా ఇచ్చి ఈ రాష్ట్రంలో యువగళాన్ని ఒక ప్రభంజనంలాగా ప్రజలకు అన్ని విధాల అండదండలుగా ఉండే విధంగా, ప్రజలకు ధైర్యాన్ని ఇచ్చే విధంగా, ప్రజలకు భరోసానిచ్చే విధంగా ఆనాటి ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు యువగళమే ఒక సాక్ష్యం. అదేవిధంగా ఇంకా అభివృద్ధి, IT రంగంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే విధంగా నిరంతరం శ్రమిస్తున్న నేత యువనేత నారా లోకేష్ గారు. అదేవిధంగా కార్యకర్తలకు కూడా ఆపద్బాంధవుడు. ప్రత్యేకంగా కార్యకర్తల పట్ల ఆయనకున్న దీక్షత, అదేవిధంగా కార్యకర్తల పట్ల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న వ్యక్తి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు. తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విషయంలో కానీ అన్ని రంగాల్లో కూడా ప్రత్యేకంగా శ్రీ నారా లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఇంత మంచి పనులు చేస్తున్న గౌరవ మంత్రివర్యులు యువనేత శ్రీ నారా లోకేష్ గారు భవిష్యత్తులో ఇంకా కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి సేవ చేసే భాగ్యం, ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన, నెల్లూరు రూరల్ నియోజకవర్గం కూటమి నాయకుల పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.